ನೋಡಿ ಮೇಡರೇ ಇಟ್ ಕಟ್

कड़ा ले।, ले. ले.

அனா பஞ்சிகே முன்னிர ನಾವು ಹಾಗೆಲ್ಲಿದ್ದೀವಲ್ಲ ಅಲ್ಲೇನೋ ಕನ್ನಡ Oh, yeah. మనం కర్నూలు కావేరి ట్రావెల్ బస్ అతి దారుణంగా ఏదైతే ఈ బస్సు ఒక బైక్ ను దీకొని బస్సు మొత్తం పూర్తిగా కాలిపోయిన పరిస్థితి ఉంది అయితే బస్సు అయితే ఇప్పుడు బస్సులో దాదాపు నలభై నాలుగు మంది ఉన్నట్లుగా మనకు సమాచారం అయితే ఇప్పటికే ఇరవై ఐదు మంది రెండు నిమిషాలు స్థలానికి హోం మంత్రి అనిత గారు చర్చకు అక్కడ పరిస్థితిని కూడా బస్సు పరిస్థితిని కూడా బస్సులో బస్సు పరిస్థితిని కూడా చూస్తున్నారు అయితే బస్సులు ఏ అసలు ఎందుకని ఏం జరిగింది ఎలా జరిగింది సంఘటన అని చెప్పి అటు రెవెన్యూ అధికారులు అటు ఆర్టీఏ అధికారులు అందరూ కూడా వచ్చి ఆ బస్సును కూడా పరిశీలిస్తున్నారు ಈಗ ಸದ್ಯಕ್ಕೆ ಘಟನಾ ಸ್ಥಳದಲ್ಲಿ ಘಟನಾ ಸ್ಥಳ ಸಹ ಆಂಧ್ರ ಪ್ರದೇಶದ ಗೃಹ ಸಚಿವೆ ಅನಿತಾ ಅವರ ಸಹಿತ ಈಗಾಗಲೇ ಸ್ಥಳವನ್ನ ಸ್ಥಳದಲ್ಲಿ ಪರಿಶೀಲನೆ ಮಾಡ್ತಾರೆ హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న కావేరి ట్రావెల్ బస్సు ఏదైతే భారీ ప్రమాదం జరిగిందో ఈ ప్రమాదంలో కూడా నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలం చెందిన ఒక కుటుంబం అంతా కూడా ఈ అగ్నిగా అహుతయింది అయితే ఒక కుటుంబం ఏదైతే మరి మరి కొన్ని గంటల్లో ఆ ఇంటికి వెళ్లాల్సిన వీరందరూ కూడా దాదాపు ఇరవై ఐదు మంది కూడా ఇక్కడ చనిపోవటం కూడా ఇది చాలా బాధాకరం అయితే వెంటనే దుబాయ్ లో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెంటనే అధికారులు ఆదేశించి సంఘటన స్థలానికి అధికారులు పంపించి ఇక్కడ ఏర్పాట్లను చేయాలని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అట్లే మంత్రి లోకేష్ బాబు గారు కూడా కూడా హోం మంత్రి అనిత గారు వచ్చి ఆ సంఘటన స్థలాన్ని పరిశీలిస్తున్నారు అయితే ఎందుకు జరిగింది అనే కారణాలు కూడా చూస్తున్నారు అయితే ఆర్టీ అధికారులు అటు పోలీస్ అధికారులు అందరూ కూడా కర్నూలు జరిగిన బుజ్ జరిగిన ప్రమాద సంఘటనకు చేరుకొని ఆ వివరాలను కూడా సేకరిస్తున్నారు అయితే మన కొంత సమాచారం ఏదైతే ఉందో మనకి నెల్లూరు నెల్లూరు చెందిన వెంకట నగర్ చెందిన ఒక అతను కూడా మనకి బస్సులో ప్రయాణిస్తున్నట్టు కూడా కొంత సమాచారం ఉంది అయితే అతనికి ఎలాంటి ప్రమాదం లేదు అయితే అతను ఆ బెంగళూరు ఏదైతే కర్నూలు హాస్పిటల్ కూడా చికిత్స పొందు ప్రమాదం లేదని కూడా మనకు తెలుస్తున్నట్టుంది అయితే పూర్తి వివరాలు కూడా మనకి వెంకట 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 వెంకటరెడ్డి నగర్ చెందించ చెందిన అతని వివరాలు కూడా మనకు పూర్తి వివరాలు కూడా తీయాల్సి ఉంది అయితే ఆ ఉదయగిరి నియోజకవర్గం సంబంధించి ఆ ఏదైతే ఆ నలుగురు చనిపోయారో ఉదయాన్నే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కూడా ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్లు సురేష్ ఇంటికెళ్లి వాళ్ళ కుటుంబ సభ్యుల పరామర్శించారు అయితే ధైర్యంగా ఉండాలని కూడా చెప్పారు ప్రభుత్వం తరఫున ఆదుకుంటామని కూడా ఆ కుటుంబానికి భరోసా ఇచ్చినట్టుగా ఇచ్చారు అయితే ఎమ్మెల్యే కాకర్లు సురేష్ తెలిసిన వెంటనే అటు ఆ వింజమూరు అయితే వింజయమూర్ మన అక్కడ ఊరికెళ్ళి వాళ్ళని బాధ్యులు కూడా పరామర్శించిన పరిస్థితి కూడా ఉంది అయితే ఇలాంటి సంఘటన చాలా దురదృష్టకరం అని కూడా మనం తెలియాల్సింది అయితే ఇప్పటికైనా ప్రైవేట్ ట్రావెల్ బస్సు సాయంత్రం ఆరు సాయంత్రం ఆరు ఏడు గంటలకే అటు హైదరాబాద్ లో బయలుదేరితే ఉదయం ఐదు గంటలకల్లా బెంగళూరు వెళ్తాయి అట్లా అలాగే నెల్లూరు జిల్లాలో కూడా ఎన్నో ట్రావెల్ బస్సులు కూడా ఉన్నాయి నెల్లూరు నుంచి హైదరాబాద్ వెళ్ళే బస్సులు కూడా రాత్రి పదిన్నర పదకొండు గంటలకు బయలుదేరి ఉదయం ఐదున్నర ఆరు గంటలకు కూడా ఈ ట్రావెల్ బస్సులు కూడా హైదరాబాద్ కూడా చేరుకుంటుంటాయి అయితే ఇలా ఈ టంటి మీద కూడా ఆర్టీ అధికారులు ఒక ఆర్టీ అధికారులు కూడా తనిఖీ చేయాల్సిన అవసరం కూడా ఉంది ఏదైనా ఈ బస్సు కూడా డబల్ డెక్కర్ బస్సులే అయితే ఈ తంటి ప్రమాదాలు జరిగినప్పుడు కూడా అధికారులు తూతూ మంత్రంగా ఈ తంటిని కూడా విచారణ చేపడతారు యాక్సిడెంట్ అయిన తర్వాత మళ్ళా కొన్ని రోజులు మర్చిపోతూ ఉంటారు అయితే అలా కాకుండా ప్రతి అయితే ఈ సంఘటన జరగాలని కూడా ఎవరు అనుకోరు అనుకోకుండా జరిగిన సంఘటన కూడా ఇది ఒక దురదృష్టకరం కూడా చెప్పుకోవచ్చు ఇలాంటి ఒకటన్ని కూడా అటు ఆర్టీ అధికారులు ఆర్టీ అధికారులు వెంటనే స్పందించి ఆ బస్సులకు ఏదైతే ట్రావెల్ బస్సులు ఆ ట్రావెల్ బస్సులకు కూడా స్పీడ్ లిమిట్ కూడా పెట్టాలని కూడా చాలా మంది కూడా మనకి ఫోన్ చేసిన పరిస్థితి కూడా ఉంది అలాంటి పరిస్థితి లేనప్పుడు కూడా ఏదైతే రాత్రి అయితే ఉదయానికి గమ్యాన్ని చేరొచ్చు అనే ఉద్దేశంతో కూడా చాలా మంది కూడా వేలకు వేలు టికెట్లు పెట్టి ట్రావెల్ బస్సులో ప్రయాణం చేస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉంది అయితే సంఘటన స్థలానికి అయితే కర్నూలులో జరిగిన ఈ ఘోర ప్రమాదాన్ని ఆ బస్సును కూడా కావేరి ట్రావెల్ బస్సును కూడా హోంమంత్రి అనిత గారు కూడా పరిశీలిస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉంది అయితే ఇప్పటికే కొంత ప్రభుత్వం కూడా ఏదైతే గాయపడిన వారికి మెరుగైన వైద్య అందించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదేశించడం కదా అధికారులందరూ కూడా అలాగే వెంటనే ఆ బాధితులు ఎవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా అందరికి కూడా మెరుగైన వైద్యులు అందించేందుకు కూడా హాస్పిటల్ కూడా తరలించారు అయితే మనం చూసినట్టయితే ఇలాంటి సంఘటనలు తరస్సు హైవేలలో జరుగుతూనే ఉన్నాయి అయితే కొంత ఎవరు తప్పు అనేది పక్కన పెడితే జరిగిన సంఘటన కూడా చాలా దురదృష్టం కూడా చెప్పుకోవచ్చు ఎన్ఎల్ లైవ్ కర్నూలు